ఈ ఇరవై నిమిషాల వీడియో చూస్తే చాలండి, ట్రెండింగ్లో ఉన్న ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్ అనేది మీకు చాలా ఈజీగా వచ్చేస్తుంది. చాలా సింపుల్ టిప్స్తో చెప్పానండి. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసారంటే హండ్రెడ్ పర్సెంట్ పక్కా అండి, మీరు ఈజీగా కటింగ్ చేసేయగలుగుతారు. మనం ఫ్యూచర్లో ఎన్ని బ్లౌజులు కట్ చేసినా సరే వాటికి కావాల్సిన టిప్స్ అన్నీ మీకు ఈ వీడియోలో చెప్పానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్ ఎంత ఫాస్ట్గా ఎంత ఈజీగా కట్ చేసుకోవచ్చో చూపిస్తానండి. సో ఇది వచ్చేసేమో నేను బాడీ మెజర్మెంట్స్తో చేస్తున్నాను, చాలా ఈజీగా ఉంటుంది. నేను లాస్ట్ వీడియో అయితే మీకు ఆది బ్లౌజ్తో చూపించాను కదా, ఇప్పుడు ఈ వీడియోలో అయితే బాడీ మెజర్మెంట్స్తో చూపిస్తున్నాను. బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అనేది కూడా నేను ఆల్రెడీ ఒక వీడియో చేస్తానండి. ఈ వీడియో చివరిలో మీకు ఆ వీడియో లింక్ ఇస్తాను. సో ఫస్ట్ ఎప్పుడైనా మనం బ్లౌజ్ పొడవు అనేది కొలుస్తాం కదా, సో అదే చేస్తున్నానండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి కస్టమర్ బ్లౌజ్ పొడవు థర్టీన్ పాయింట్ సిక్స్, దానికి వన్ ఇంచ్ కలుపుకుంటే ఫోర్టీన్ పాయింట్ సిక్స్, అదే మార్క్ వేసేసుకొని పైన షోల్డర్ లైన్ అనేది డ్రా చేశాను. అండ్ ఇక్కడ చెస్ట్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఇంచెస్ అంటే ముప్పై ఐదు ఇంచులు, మళ్ళీ నడుము వచ్చేసి ఇరవై తొమ్మిది ఇంచులు అనమాట. సో ఇలా ఉన్నప్పుడు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. సేమ్ షోల్డర్ ఐదున్నర తీసుకున్నాను అండ్ ఆమోల్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు కింద ఎల్ షేప్ లాగా డ్రా చేసాం కదా, దాని మధ్యలో కరెక్ట్గా ఒకటిన్ బావ వచ్చేటట్టు పెట్టుకోవాలి. సో ఇక్కడ మీకు చెస్ట్ సైజ్ కూడా అర్థమైంది కదండి, ముప్పై ఐదు ఇంచులు అంటే మీడియం చెస్ట్ అనమాట. దానికి ఈ కొలతలు పర్ఫెక్ట్గా సరిపోతాయి. సో ఇక్కడ వరకు క్లియర్ ఉంది కదండి. ఫస్ట్ పొడవు తీసుకున్నాం, తర్వాత షోల్డర్ తీసుకున్నాం, తర్వాత ఆమోలు తీసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ భాగం అనేది కావాలి కదా. సో చెస్ట్ వచ్చేసి ముప్పై ఐదు ఇంచులు కదా, దాంట్లో నాలుగో భాగం ఇక్కడ యాడ్ చేయాలి. అంటే ఎంత, ముప్పై ఐదులో నాలుగో భాగం వచ్చేసి పావు తక్కువ తొమ్మిది, అంటే ఎనిమిది మీద ఆరు పాయింట్లు అనమాట. సో అది పెట్టేసి రెండించుల ఖర్చు కోసం అనేది మార్క్ వేసేసాను. ఇక్కడ చెస్ట్ మార్కింగ్ కూడా అయిపోయింది. నెక్స్ట్ నడుము వచ్చేసి ఇరవై తొమ్మిది, దీంట్లో కూడా నాలుగో భాగం చేయాలి. ఇరవై తొమ్మిదిలో నాలుగో భాగం వచ్చేసి ఏడింబావు, అంటే ఏడు మీద రెండు పాయింట్లు. మళ్ళీ కింద ఒక ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి డాట్ కోసం, తర్వాత రెండించులేమో ఖర్చు కోసం తీసుకోవాలి. అంటే పై వైపున రెండించులు యాడ్ చేస్తాము, కింద వైపున మూడు ఇంచులు యాడ్ చేస్తాము. అర్థమైంది కదండి. ఇప్పుడు మన డాట్ కోసము సింపుల్గా ఇలా లోపల వైపుకి అంటే ఖర్చు వదిలేసి మిగిలింది ఎంతైతే ఉందో ఆ టేప్ని ఇలా సగానికి మడత పెట్టి మార్క్ వేసేయాలి, అంతే. ఇక్కడ నేను నాలుగించుల పొడవుగా డాట్ మార్క్ అనేది తీసుకుంటున్నాను. తరువాత ఇక్కడ షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది చూడండి. అయితే నార్మల్గా అయితే అక్కడ బయట నుంచి మూడించులు, లోపల వైపుకి రెండున్నర తీసుకుంటాము. ఎవరైనా షోల్డర్ చిన్నగా కావాలి అంటే దాన్ని కొంచెం సైజ్ పెంచుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ బ్యాక్ నెక్ పొడవు వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు. సో అక్కడికి ఒక మార్క్ వేసేసి పైన కూడా రెండున్నర తీసుకున్నాం, కింద కూడా రెండున్నరే మార్కింగ్ వేసాను చూడండి.
ఇలా ఒక బాక్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకి నెక్ షేప్ ఏది కావాలన్నా సరే ఆ బాక్స్ లోపల డ్రా చేసుకోవచ్చు. ఒకవేళ వెడల్పు ఎక్కువ కావాలి అంటే బాక్స్ బయట నుండి కూడా ఒక పావు ఇంచ్ బయట తీసుకొని మనం మార్క్ వేసి డ్రా చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇక్కడ ఈ కస్టమర్ అయితే ఎక్కువ బ్రాడ్ వద్దన్నారు అండ్ నెక్ డీప్ కూడా అంతే కావాలన్నారు కాబట్టి నేను ఎగ్జాక్ట్గా అదే మార్కింగ్ వేశాను. నెక్స్ట్ ఇప్పుడు చంక భాగం ఎంత ఉందో చూసుకోవాలి, అంటే కరెక్ట్ వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ చంక భాగం వచ్చేసి టోటల్గా పదహారు ఇంచులు, అందులో సగం ఎనిమిది ఇంచులు రావాలి కదా, మళ్ళీ దానికి ఒక హాఫ్ ఇంచు పైన ఖర్చు కోసం కలుపుకోవాలి. సో టోటల్గా ఎనిమిదిన్నర రావాలి, ఇక్కడ వచ్చేసింది, అంటే కరెక్ట్గా ఉంది అని అర్థం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కింద డాట్ వైపున అటు ఇటు ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ మార్క్ వేసుకోవాలి. ఈ మార్కింగ్ కంపల్సరీ హాఫ్ ఇంచ్ ఉండాలండి, అప్పుడే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపించే విధంగా ఒక హాఫ్ ఇంచ్ క్రాస్గా ఒక లైన్ డ్రా చేయాలి. ఈ లైన్ అస్సలు మర్చిపోద్దండి, కంపల్సరీ అలా చేస్తే మీకు వెనకాల షేప్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మొత్తం కట్ చేస్తున్నాను. సో ఇక్కడ వరకు అయితే మొత్తం క్లియర్ ఉంది కదండి. బ్యాక్ పార్ట్లో మెయిన్ మనకు కావాల్సింది పొడవు, షోల్డరు, చంక భాగం ఎంత తీసుకోవాలి అనేసి ఖర్చు కోసం రెండించులు ఇచ్చుకున్నాం కదా అదొకటి, ప్లస్ వెనకాల డాట్ మార్కింగ్, తర్వాత కింద వైపున ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్క్ వేసుకొని కట్ చేసుకోవాలి. ఇంతే అండి. బ్యాక్ పార్ట్ ఇది వచ్చింది అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే. ఒకవేళ మీకు చెస్ట్ పార్ట్కి చంక భాగానికి కలవకపోతే ఆమోల్ని పైనకైనా కిందికైనా జరుపుకోవాలి. అది ఎలాగో అనేది నేను ఇంతకుముందు పెట్టిన వీడియోస్లో చాలా వాటిలో చెప్పానండి. సో ఇక్కడైతే నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది కాబట్టి నేను మళ్ళీ డిఫరెంట్గా ఏం చూపించలేదండి. ఒకవేళ మీరు సపరేట్గా ఓన్లీ ఆమోల్ దగ్గరే డౌట్ ఉంది, అది సపరేట్గా వీడియో చేయండి అని అంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను క్లియర్గా చెప్తాను మీకు. అది కూడా చాలా సింపుల్ అండి, ఈజీగానే అర్థమైపోతుంది. తర్వాత ఇక్కడ నేను డాట్ దగ్గర కూడా ఖర్చు కలిస్తున్నాను కదా, అలా కంపల్సరీ ఇవ్వాలండి, ఎందుకంటే మనం కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇవన్నీ ఇలా మనం కచ్చకాలిచ్చి కుట్టడం వల్ల లాస్ట్కి ఫిట్టింగ్ వేసేటప్పుడు చాలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు ఎగ్జాక్ట్గా హాఫ్ ఇంచ్ అనేదే కుడతాం కదా, అందుకని. సో ఇక్కడ నెక్ దగ్గర కూడా ఒక చిన్న కచ్చకా అనేది ఇచ్చాను, దానివల్ల ఏంటంటే షేప్ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ప్రతి ఒక్క టిప్ నేను చెప్పేది పర్ఫెక్షన్ రావడం కోసమే అండి. ఇదంతా మనం కటింగ్లో కనుక నేర్చుకున్నాము అంటే మీకు కుట్టేటప్పుడు ఏ డౌట్ లేకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది. అంటే నెక్ దగ్గర అట్లా కచ్చకా ఇవ్వడం వల్ల వెనకాల షేప్ అనేది పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. లేకపోతే మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు, కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి వెనకాల నెక్ కూడా రౌండ్గా కనిపించదు, కొంచెం ఇట్లా ఒక వైపుగా వంగిపోయినట్టుగా వస్తుంది. లేదా లీఫ్ షేప్ కానీ ఇంకా వేరే నెక్ షేప్స్ ఏమైనా పెట్టినా కూడా ఆ పాయింట్స్ అనేటివి కొంచెం పక్కకు జరిగినట్టుగా కనిపిస్తాయి అన్నమాట. అలాగా కాకూడదు అంటే చిన్న టిప్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఇక్కడ నేను మీకు ఫ్రంట్ పార్ట్ చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే ఫస్ట్ హ్యాండ్స్ కటింగ్ చూపిస్తున్నాను. సో హ్యాండ్ కోసం అనేసి ఇప్పుడు నేను చూపించిన విధంగా ఫోల్డింగ్ వేయండి. అంటే మనకు నాలుగు మడతలు ఉండాలి కదా చేతులకి, సో అలాగే ఫోల్డ్ చేశాను.
ఇక్కడ తర్వాత కింద స్ట్రెయిట్ లైన్ అనేది ఫస్ట్ డ్రా చేసుకోవాలి, ఎందుకంటే ఎడ్జెస్ మొత్తం ఇట్లా కరెక్ట్గా ఉండవు కదండి. ఫస్ట్ అది కరెక్ట్గా కట్ చేసుకున్న తర్వాతనే మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. సో ఫస్ట్ చేయి పొడవు అనేది మెజర్ చేయాలి కదా. ఇక్కడ నాకు కావాల్సిన చేయి లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్, దానికి ఒక ఇంచు కలుపుకుంటే లెవెన్ ఇంచెస్ కదా. సో ఫస్ట్ ఆ మార్కింగ్ అనేది వేస్తున్నాను. తర్వాత కొంచెం అవతల వైపు కూడా అదే మార్కింగ్ వేయండి, ఎందుకంటే మనం అక్కడ చేయి డౌన్ తీసుకోవాలి కదా, దానికి కరెక్ట్గా యూజ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు అక్కడి నుంచి నేను సో అక్కడి నుంచి నేను మూడున్నర ఇంచులు కిందికి మార్క్ వేసుకున్నాను. ఇప్పుడు మనము ఆమోల్ అనేది మెజర్ చేసుకొని అక్కడ మార్క్ వేయాలి. సో ఆమోల్ ఎంత, ఎయిట్ ఇంచెస్. సో ఇక్కడ నుంచి అక్కడ ఎయిట్ ఇంచెస్ మార్క్ వేసి జస్ట్ షేప్ అనేది డ్రా చేశాను, అంతే అండి. షేప్ కూడా ఎలా అనేది నేను ఇంతకుముందు వీడియోస్లో చాలా పెట్టాను, ఆల్రెడీ సపరేట్గా హ్యాండ్స్ కటింగ్ వీడియోస్లో కూడా చూపించానండి. సింపుల్గా మనం అలా కర్వ్ షేప్ ఇస్తే సరిపోతుంది. తర్వాత హ్యాండ్ రౌండ్ ఎంతో తీసుకొని అక్కడ మార్కింగ్ అనేది వేసుకోవాలి. అంటే హ్యాండ్ రౌండ్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్, దానికి మార్కింగ్ వేసి రెండు ఇంచులు ఖర్చు కోసం పెట్టాను. అండ్ ఇక్కడ సైడ్కి కొంచెం చిన్న జాయింట్ అనేది పడుతుంది చంకభాగం వైపున. ఇప్పుడు లోతు కోసం మార్కింగ్ చూపిస్తున్నాను చూడండి. ఫోల్డింగ్ వైపు నుంచి వన్ ఇంచ్ దగ్గర మార్క్ వేసుకోవాలి. అక్కడ ఆమోల్కి మనం ఎయిట్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ వేసేసుకోవాలి. వీటి రెండిటికి మధ్యలో పాయింట్ ఏదైతే వస్తుందో అక్కడ వైపున ఒక ఆరు పాయింట్లు కిందికి అనేది మార్క్ చేసుకోవాలి. అంటే పావుతక్కువ ఒక ఇంచ్ అని కూడా అంటాం కదా. సో అక్కడ వచ్చేటట్టుగా మార్క్ వేసేసుకొని ఈ మూడు పాయింట్స్ కలిపేసుకోవాలి, అంతే. ఇంతే అండి, లోతు మార్కింగ్ అనేది అయిపోయింది. కాకపోతే కట్ చేసేటప్పుడు మాత్రము రెండు పొరలు ఉన్నప్పుడే కట్ చేయాలి. అంటే ఇప్పుడు ఇది నాలుగు మడతల పైన ఉంది కదా, సో అది రెండు మడతలు ఉన్నప్పుడే లోతు అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఫస్ట్ ఫుల్ హ్యాండ్ అనేది కట్ చేస్తున్నాను. ఇప్పుడు తర్వాత ఇక్కడ మధ్యలో కచ్చక అనేది కంపల్సరీ ఇవ్వాలండి, అప్పుడే మనం కుట్టేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఎంత పర్ఫెక్ట్గా డ్రాయింగ్స్ చేసుకొని అవన్నీ కచ్చకాలు ఇవ్వకపోతే కుట్టేటప్పుడు మనకు మధ్యలో ఎక్కడో ఏంటో అనేది అర్థం కాదనమాట. అప్పుడు మనం కుట్టడం కూడా తప్పు అయిపోతుంది. అందుకని ఇవన్నిటి మీద కొంచెం మనం జాగ్రత్తగా అలవాటు చేసుకొని ఇలా కచ్చకాలు అనేది ఇస్తే మనకే కుట్టేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఇక్కడ వైపున ఒక ఫోల్డింగ్ ఉంది కాబట్టి అది కూడా కట్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, నాలుగు మడతలు ఉన్నదాన్ని రెండు మడతల్లాగా ఓపెన్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మన మార్కింగ్ ఉంది కదా, దాని ప్రకారం కట్ చేస్తే సరిపోతుంది. సో లోతు అనేది ఇక్కడ ఆరు పాయింట్లు ఇస్తేనే మనకు ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. చాలామంది ఒక పావు ఇంచు హాఫ్ ఇంచో తీస్తారండి, కాదు, పూర్తిగా ముప్పావు ఇంచు అంటే పావుదకు ఒక ఇంచు అని కూడా అంటాము. అంత తీస్తేనే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు అక్కడ కూడా కచ్చక ఇచ్చాను చూసారు కదా, ఇలా కంపల్సరీ. ఇక్కడ హ్యాండ్ రౌండ్ ఫైవ్ అనేసి అక్కడ రాశాను. సో కుట్టేటప్పుడు మనకు అది కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ అండి, ఇవన్నీ ఫాలో అయితే చాలా ఈజీగా మీకు మైండ్లో అంతా గుర్తుండిపోతుంది అనమాట. ఇంకా సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది. Next just princess cut cut చేస్తే బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోతుంది. చాలా ఈజీ అండి. క్రాస్ కటింగ్ బ్లౌజ్ కంటే కూడా ఇది చాలా ఈజీ.
షేప్ నేను ఇప్పుడు చెప్పే విధంగా ఇస్తే పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. అండ్ కుట్టే టైం కూడా మనకి క్రాస్ కటింగ్ కంటే కూడా ఇది చాలా తక్కువ టైంలో అయిపోతుంది అనమాట. మన క్రాస్ కటింగ్ బ్లౌజ్లో క్రాస్ బెల్ట్ అవన్నీ కుట్టాలి కదా, వీటికి అవన్నీ ఏమీ అవసరం ఉండదండి. బ్యాక్ పార్ట్ కుట్టినంత ఈజీగా ఫ్రంట్ పార్ట్ కూడా కుట్టేయగలుగుతాము. ఇందులో ఇంకో బెస్ట్ విషయం ఏంటంటే ప్రజెంట్ మొత్తం ట్రెండింగ్ అండి ఇది. సో కంపల్సరీ కొంచెం మనం డబ్బులు ఎక్కువ అడిగినా కూడా ఇస్తారు వాళ్ళు, అంటే అడగాలని కాదు, కాకపోతే బయట ఎక్కడైనా సరే దీనికి ఎక్కువ డిమాండ్ ఉంటుందన్నమాట. సో మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ పర్ఫెక్ట్గా చేయాలంటే మాత్రం ఈ మెథడ్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సో ఇప్పుడు ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, బ్యాక్ పార్ట్ కరెక్ట్గా దాని ఫ్రంట్ సైడ్ పెట్టేసి మొత్తం ఎలా ఉందో అలా ట్రేస్ చేస్తున్నాను. ఇటువైపున ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను కదా, అలా కంపల్సరీ తీసుకోండి. ఆల్రెడీ మెజర్మెంట్స్లో కూడా చూపించాను, ఇది ఇక్కడ కొంచెం ఈజీగా అర్థమవుతుందని చెప్పేసి ఇక్కడ మీకు డైరెక్ట్గా వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను, అది చూపించాను. సో ఖర్చు వరకు రెండు ఇంచులు ఉంది, వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది. సో ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ నేను మీకు ఇక్కడ లోతు ఎలా తీసుకోవాలో చూపిస్తాను. దానికోసం మళ్ళీ టేప్ పెట్టేసుకొని మనం ఎంతైతే ఇందాక ఆమోల్కి షోల్డర్కి ఎంత తీసుకున్నామో అదే విధంగా మార్క్ చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత అక్కడ ఎల్ షేప్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ వేసుకోండి, సరిపోతుంది. ఇంతే. సో ఫ్రంట్ పార్ట్లో ఈ ఫస్ట్ పాయింట్ అనేది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనము నెక్ చూద్దాము. సో ఇవన్నీ మనం చెప్పాను కదండి, బాడీ మెజర్మెంట్స్ తీసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది, కరెక్ట్గా కూడా వస్తుంది. ఆది బ్లౌజ్తో కూడా చూపించాను, ఇదైతే ఇంకా ఫాస్ట్గా అయిపోతుందండి కటింగ్. సో ఇక్కడ మనకి ఫ్రంట్ మాత్రం నేను మూడు ఇంచులు తీసుకున్నాను వెడల్పుగా, ఎందుకంటే నెక్ దగ్గర కొంచెం రౌండ్గా రావాలంటే ఈ విధంగా తీసుకోవాలి. సో ఫ్రంట్ నెక్ లెంత్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ ఉందండి కస్టమర్ది. సో ఆ పొడవు అంతా తీసుకొని కింద త్రీ ఇంచెస్ తీసేసుకొని దాని అక్కడ రౌండ్ నెక్ అనేది డ్రా చేశాను. తర్వాత ఇక్కడ చెస్ట్ షేప్కి వచ్చేసి ఇలా హుక్స్ పట్టి సైడ్ నుంచి మనం ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అది ఎంత దూరంలో చేయాలి అంటే చెస్ట్ సైజుని బట్టి చేయొచ్చు. సో ఇక్కడ చెస్ట్ వచ్చేసి థర్టీ ఫైవ్ కాబట్టి నేను ఇక్కడ త్రీ పాయింట్ సిక్స్ అనేది తీసేసుకున్నాను. సో అక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి ఇప్పుడు మెయిన్ పాయింట్ కావాల్సింది pleat length, pleat down. So pleat length ఎలా చూసుకోవాలి అంటే దానికి కూడా రెండు ఫార్ములాస్ ఉన్నాయండి. ఒకటి ఏంటంటే కస్టమర్ సైజుని బట్టేసి డైరెక్ట్గా బాడీ మెజర్మెంట్లో ఎంతైతే వస్తుందో దానికి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని పెట్టేయాలి. లేదు అంటే ఇక్కడ చెస్ట్ సైజ్ తీసుకున్నాం కదా, దానికి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కలుపుకున్నా వచ్చేస్తుంది. సో ఇక్కడ చెస్ట్ సైజ్ అయితే యాక్చువల్గా ఎయిట్ పాయింట్ సిక్స్ అండి, దానికి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కలుపుకుంటే ఎంత అవుతుంది, టెన్ పాయింట్ టూ అవుతుంది. అలా అయినా పెట్టేసుకోవచ్చు. కానీ ఇక్కడ స్పెషల్గా ఏంటి అంటే కస్టమర్ సైజు చెస్ట్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఉంది, నడుము ట్వంటీ నైన్, అంటే నడుము సన్నగా ఉంది, చెస్ట్ అనేది ఎక్కువ ఉందన్నమాట. అలాంటప్పుడు మనం ఇంకో హాఫ్ ఇంచ్ అనేది కిందికి తీసుకోవాలి. So ten point two plus half అంటే టెన్ పాయింట్ సిక్స్ ఈ విధంగా తీసేసుకొని కింద ఇంకో టూ పాయింట్ సిక్స్ ఎక్కువ తీసుకున్నాను. నార్మల్గా అయితే టూ అండ్ హాఫ్ సరిపోతుంది, కానీ ఇక్కడ చెస్ట్ పెద్దగా ఉంది కాబట్టి నేను టూ పాయింట్ సిక్స్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ అటువైపున వచ్చేసి లైన్ అనేది క్రాస్గా జాయిన్ చేసుకోవాలి ఈ విధంగా. ఇటువైపున మాత్రం చిన్న షేప్ లాగా ఇవ్వాలండి.
ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఈ విధంగా ఇలా కొంచెం షేప్ కరెక్ట్గా వచ్చేటట్టు ఇంతకుముందు చూపించాను నేను. సో ఇక్కడ నేను డైరెక్ట్గా డ్రా చేస్తున్నాను, ఎందుకంటే వీడియోలో చాలా ఎక్కువ అయిపోతుంది కదా. మీకు డౌట్ ఉంటే ఇంతకుముందు అవి ఒక రెండు వీడియోస్ చూస్తే చాలండి, మీకు చాలా ఈజీగా అర్థమైపోతుంది. సో ఇక్కడ షేప్ కరెక్ట్గా వచ్చిందో లేదో కూడా మీకు తెలిసిపోతుంది అనమాట. ఇట్లా సైడ్కి వెళ్ళి చూసినప్పుడు చెస్ట్ షేప్ అనేది కనిపించాలి. అక్కడ మీకు తప్పు ఉంది అంటే ఆటోమేటిక్గా మీకే అర్థమైపోతుంది. సో ఇంకొంచెం వేరేలాగా డ్రా చేసి చూడండి, మీకు ఏది కరెక్ట్గా ఉందనిపిస్తే అదే పెట్టేసేయండి. ఇక్కడ నేను మీకు మళ్ళీ అందుకనే డ్రా చేసి చూపించాను అనమాట. సో ఇలా కొంచెం కర్వ్స్ ఇస్తూ సెట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకు అక్కడ చెస్ట్ పాయింట్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. అంటే మనం ఒకవేళ సైడ్కి వెళ్ళి ఏదైనా బ్లౌజ్ని చూస్తే ఎలా కనిపిస్తుందో అది కరెక్ట్గా ఉందని తెలుస్తుంది. మీకు ఇంతకు ముందుకి ఇప్పటికీ డిఫరెన్స్ తెలుస్తుంది కదండి, ఇంతే. సో ఇక్కడ ప్రిన్సెస్ కటింగ్ అనేది మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందామండి. కట్ చేసేటప్పుడు కింద వైపున ఇంకో చేంజెస్ ఉంటాయి, గమనించండి. సో మీకు ఈజీగా అర్థం అవ్వాలని ఇంత వివరంగా చెప్తున్నానండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ షేర్ కూడా చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల కూడా చాలా మోటివేషన్ వస్తుందండి. ఇంత కష్టపడి చేసినప్పుడు ఒక లైక్ చేసినా ఒక కమెంట్ చేసినా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఆల్రెడీ కొంతమంది కొన్ని వీడియోస్లో కమెంట్ కూడా చేశారు. చాలా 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 thanks అండి. నిజంగా అయితే ఆ కమెంట్స్ చూస్తే చాలా సంతోషంగా అనిపిస్తుందండి. అంటే ఎంత మంచి రెస్పాండ్ అవుతున్నారు, లైక్ చాలా బాగా చెప్తున్నారు అక్క అంటే అసలు ఇంకా బాగా చెప్పాలి అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. సో ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి అండ్ మీరు కమెంట్ కూడా చేయండి. ఇక్కడ నేను కట్ చేసినప్పుడు గమనించారండి, మనం డ్రా చేసుకున్న లైన్ కంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి అనేది కట్ చేశాను. ఎందుకంటే చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు కంపల్సరీ అలా కిందికి కొంచెం కట్ చేయాలి. చాలా ఎక్కువ ఉంటే వన్ ఇంచ్ కిందికి కట్ చేయాలి, కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు హాఫ్ ఇంచ్ సరిపోతుంది. అంటే మన బ్లౌజ్ పొడవు కంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకున్నాం అనమాట. సో ఇంతే అండి, ఇక్కడ వరకు అయితే అర్థమైపోయింది కదా. ఫ్రంట్ పార్ట్ అనేది కూడా చాలా ఈజీగా వచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఇందులో ఏ డౌట్స్ ఉన్నా సరే మళ్ళీ నన్ను కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా క్లియర్గా చెప్తాను. అండ్ ఇందాక లెంత్లో హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను కదండి, అదొట్టి ఫ్రంట్ సైడే తీసుకున్నాను, ఇక్కడ సైడ్కి తీసుకోలేదు. గమనించారా మీరు? అంటే కుట్టేటప్పుడు కరెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేటప్పుడు మనకి ఆ ఇబ్బంది రాకూడదు. అంటే ఫ్రంట్ మొత్తం పొడవు తీసుకుంటే ఫిట్టింగ్ వేసేటప్పుడు కిందికి అయిపోతుంది కదా. మీకు క్లియర్గా ఉంటుందని ఇక్కడ పైన పిక్చర్లో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఎల్లో కలర్ మార్కింగ్ ఉంది కదా, ఆ డార్క్ ఉన్న దగ్గరేమో హాఫ్ ఇంచ్ కిందికి తీసుకున్నాను. ఇక్కడ సైడ్కి చూసారు కదా సన్నగా ఉంది, అక్కడ ఎలా ఉందో అలాగే కట్ చేశాను. అండ్ ఇప్పుడు కింద వైపున చూడండి, నెక్ కట్ చేశాను అండ్ హుక్స్ పట్టి దగ్గర కూడా కట్ చేశాను. ఇప్పుడు ఇక్కడ సైడ్కి అయితే కచ్చకాయ ఇవ్వాలి, చెప్పాను కదా, అది మనకు ఫిట్టింగ్ వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ షేప్ దగ్గర కొంచెం జాగ్రత్తగా చూడండి ఎలా కట్ చేస్తున్నాను అని.
ఇలా కట్ చేసుకున్నాక మధ్యలో మనం మార్క్ వేసిన దగ్గర కచ్చకా అనేది కంపల్సరీ ఇవ్వాలి. కుట్టేటప్పుడు ఈ కచ్చకా మీద బేస్ చేసుకొని కుడతామన్నమాట. అప్పుడే మనం ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసామో అంత పర్ఫెక్ట్గా కుట్టి ఇవ్వచ్చు అనమాట. సో ఇక్కడ కటింగ్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి, back part, front part and hands. ఇప్పుడు దీన్ని మనం మెయిన్ పీస్ మీద ఎలా కట్ చేయాలో చూపిస్తాను. మెయిన్ పీస్ అంటే బ్లౌజ్ పీస్ అండి. నేను ఎప్పుడైనా సరే సీదాని లోపల వైపు పెట్టేస్తాను, ఉల్టా పైకి వచ్చే విధంగా ఫోల్డింగ్ చేస్తాను. తర్వాత ఇక్కడ డిజైన్ కూడా గమనించండి, పై వైపుకి వెళ్తున్నాయి ఆకులు. అలా ఉన్నప్పుడు మనం అది కూడా చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది మనం రెగ్యులర్గా ఎలా పెడతామో అలాగే పెట్టి కట్ చేయొచ్చు. అంటే మనం ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత ఒకవేళ హడావిడిలో కట్ చేస్తే కొన్నిసార్లు ఆ డిజైన్ అనేది కింది వైపుకి వచ్చేస్తుంది, అది చూడడానికి బాగుండదు. సో డెఫినెట్గా ఇవన్నీ చూసుకోవాలి. మోస్ట్లీ బిగినర్స్కి ఇవన్నీ తెలియదు కాబట్టి క్లియర్గా చెప్తున్నానండి. ఇప్పుడు లైనింగ్ ఎటువైపు అయితే ఫోల్డింగ్ ఉందో మెయిన్ పీస్ కూడా అలాగే ఫోల్డింగ్ వైపున పెట్టేసుకొని ఇది అనేది కట్ చేసుకోవాలి. సో కట్ చేసేటప్పుడు కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రానే తీసుకోండి. తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూసుకోవాలి కదా, ఫ్రంట్ పార్ట్కి కూడా డిజైన్ కరెక్ట్గా రావాలి అనేది చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను పెట్టే విధంగా పెడితే కరెక్ట్గా ఆకులు సీదా వైపుకే వస్తాయి, అంటే లైక్ పై వైపుకే వచ్చేటట్టుగా వస్తాయి. సో హడావిడిలో మనము రివర్స్ సైడ్ పెట్టుకున్నాము అంటే ఉల్టా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు నార్మల్గా అయితే ఇలా కట్ చేసుకుంటాం, కానీ ఇలా చేసినప్పుడు ఏంటి ఆకులనే ఉల్టా అయిపోతాయి. ఇలా పెట్టినప్పుడు మనకు కరెక్ట్గా సరిపోతుంది, కానీ ఆకుల ప్రింట్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఇప్పుడు నేను మళ్ళీ కరెక్ట్గా ఇటువైపుకి తిప్పి పెడుతున్నాను. అయితే ఇలా పెడితే మన క్లాత్ అనేది కొంచెం తగ్గిపోతుంది సైడ్కి, కానీ డిజైన్ కరెక్ట్గా ఉండాలి కాబట్టి అది కరెక్ట్గా అదే విధంగా పెట్టి సెట్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి కాబట్టి ఇంత వివరంగా చెప్తున్నానండి. సో ప్లీజ్ మీరు అర్థం చేసుకొని వీడియోకి జస్ట్ లైక్ ఇస్తే చాలండి, కుదిరితే ఒక కామెంట్ కూడా చేయండి. సో ఇక్కడ వరకు ఇలా సెట్ చేసుకున్నాం కదా, ఇక్కడ వైపున జాయింట్ వస్తుంది సైడ్కి. కాకపోతే ఫస్ట్ మనము హ్యాండ్స్ కట్ చేసుకుందాము, దానివల్ల మనకి ఇంకెక్కడైనా బట్ట మిగిలితే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూసారు కదా, మిగిలిందంతా హ్యాండ్స్ కోసం క్లాత్ ఉంది కదా, హ్యాండ్స్కి కూడా డిజైన్ కరెక్ట్గా వచ్చేటట్టే సెట్ చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. మనం రెగ్యులర్గా ఎట్లా పెట్టుకుంటామంటే హ్యాండ్ రౌండ్ అనేది కింది వైపుకి వచ్చేటట్టుగా పెట్టుకుంటాం, కానీ ఇక్కడ నేను ఇప్పుడు రివర్స్ సైడ్ పెడుతున్నాను. ఎందుకు, మనకి ఆకుల డిజైన్ కరెక్ట్గా ఉండాలి కాబట్టి. ఇక్కడ చూడండి, రెగ్యులర్గా అయితే ఇలా పెట్టుకుంటాము. సో ఇప్పుడు ఇక్కడ ఆకు డిజైన్ చూడండి, ఇలా పై వైపుకి వెళ్తుందన్నమాట. సో అలా వెళ్ళినప్పుడు మనము ఇలా పెట్టుకుంటే మన చేయి దగ్గర అంతా ఉల్టా ఆకులు వచ్చినట్టుగా కనిపిస్తాయి అన్నమాట. అది కాకూడదు అనుకుంటే మనం ఇటువైపుకే తిప్పేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ అనేది చేస్తున్నాను. సైడ్కి ఆమోల దగ్గర జాయింట్స్ పడతాయి, అవి మనం ఇంకా మిగిలిన క్లాత్ ఉంది కదా దాంతో అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మడత ఉంటుంది కాబట్టి ఆ మడతను కూడా ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ మీరు గమనించినట్టయితే నేను ఇంకా పైన షేప్ అనేది ఇవ్వలేదు. సో ఇప్పుడు దాన్ని కూడా పైన షేప్ ఇస్తున్నాను చూడండి హ్యాండ్స్కి.
అండ్ ఇక్కడ జాయింట్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే క్లాత్ కొంచెం తక్కువ ఇచ్చారనమాట. సో మెయిన్ పీస్కి అయితే ఒక టూ ఇంచెస్ అంత క్లాత్ పడుతుంది. లైనింగ్ క్లాత్కి అయితే ఒక వన్ ఇంచ్ వన్ ఇంచ్ కూడా అవసరం లేదని ఒక ముప్పై ఇంచ్ సరిపోతుంది. ఇప్పుడైతే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేద్దాం. అయితే ఇక్కడ పైన కొంచెం క్లాత్ ఎక్స్ట్రా మిగిలింది కదా, సో దాన్ని మనం దాన్ని పైకి జరిపేస్తే మనకి వితౌట్ జాయింటే వచ్చేస్తుంది. చూసారు కదా, అందుకనే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుంటే ఇంత క్లాత్ ఎక్కడ మిగులుతుందో మనకు అర్థమైపోతుంది అనమాట. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి మోస్ట్లీ జాయింట్స్ వచ్చినా కనబడదు, హ్యాండ్స్కి ఇంకోటి బ్యాక్ పార్ట్కి ఎక్కువ జాయింట్స్ రాకుండా చూసుకుంటేనే మంచిది. మోస్ట్లీ అన్ని చేతులకైతే చిన్న జాయింట్స్ అయితే పడతాయండి, అవన్నీ కుట్ల లోపలికి వెళ్ళిపోతాయి కాబట్టి ఇబ్బంది ఉండదు. కానీ అదే ఒకవేళ ఎక్కువ జాయింట్ పడుతుంది అంటే అది హ్యాండ్స్కి అంత నీట్ లుక్ కూడా ఉండదండి జాయింట్స్ వేస్తే. అలా కాకుండానే చూసుకోవాలి. ఒకవేళ బట్ట చాలా తక్కువ ఉంది అని అనిపిస్తే అది ముందు వైపుకే జాయింట్స్ వచ్చేటట్టుగా చూసుకోండి, ఎందుకంటే అదంతా కవర్ అయిపోతుంది కాబట్టి ఇబ్బంది ఉండదు మనకి. సో ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయిపోయింది. ఇంకా ఈ విధంగా మన బ్లౌజ్ కటింగ్ అనేది పూర్తి అయిపోయిందండి. స్టిచ్చింగ్ వీడియో నేను నెక్స్ట్ వీడియోస్లో పెడతాను. చాలా ఈజీగా ఉంటుందండి ప్రిన్స్ కటింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అంటే, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. అండ్ మీరు ఒకటి పైపింగ్ ఒకటి, అంటే కొత్త వాళ్ళకి చెప్తున్నాను, పైపింగ్ ఒకటి నీట్గా వేయడం నేర్చుకున్నారు అంటే మీరు కుట్టిన బ్లౌజ్కి అయితే మీరు అడిగినంత డబ్బులు అయితే ఖచ్చితంగా ఇస్తారండి. ఎందుకంటే కస్టమర్ సాటిస్ఫై అవుతారు, మనకి చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎవరికైనా అవసరం అనుకుంటే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ మీకు అర్థమైంది కదండి. ఇంకా మిగిలిన ముక్కలతో నేను జాయింట్స్ ఎలా వేసుకోవాలి అనేది చెప్తున్నాను. మీకు ఒక రిక్వెస్ట్ అండి, ఒకటి ఏంటంటే నేను చెప్పే పద్ధతి అర్థమవుతుందా లేదా, మీకు నచ్చుతుందా లేదా అనేది ప్లీజ్ నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. లేదు అంటే నేను ఇంకో విధంగా చెప్పడానికి అయితే ట్రై చేస్తానండి. Thanks for watching.